అంటే పాడైపోయినా భ్రష్టు పట్టిపోయినా మనలాంటి వ్యవస్థల్లో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగితే, nagarjuna లాంటి ఒక బిగ్ సెలబ్రిటీ యొక్క n convention centre కూల్చేయడం ఇలాంటివి జరిగితే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. నమ్మబుద్ధి కాదు ఫస్ట్. అంటే దీని వెనక ఏదో ఉంది కదా అనేటువంటి క్వశ్చన్స్ గట్టిగా వస్తాయి. ఎందుకంటే గతంలో కూడా మీకు గుర్తుంటే అయ్యప్ప సొసైటీలో కొన్ని కూల్చుడు కార్యక్రమాలు చేపట్టారు కేసీఆర్ రెండోసారి గెలిచిన తర్వాత అనుకుంటా. ఫస్ట్ టైం గెలిచినప్పుడు కూడా కాస్త హడావుడి చేశారు. తర్వాత అయ్యప్ప సొసైటీలో చాలానే నిర్మాణాలు కూల్చేశారు. ఎందుకంటే ఈ అయ్యప్ప సొసైటీని ఆనుకునే ఉంటుంది ఈ తిమ్మిడికుంట లేక్. అంటే అయ్యప్ప సొసైటీ కొంతవరకు అటువైపు ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఇది నిజంగా జరిగిందా, ఇది ఈ రకమైనటువంటి ఇది నమ్మొచ్చా అనేటువంటి క్వశ్చన్స్ చాలా రైజ్ అవుతాయి మనకు. సో ఈ నేపథ్యంలో దీని వెనక చంద్రబాబు నాయుడు కుట్ర ఉందా, ఆయన ఏమైనా చేయించారు అంటే వైసీపీ వాళ్ళు రాజకీయంగా ఎట్లా ఉంటుందంటే ఇదే పని కేసీఆర్ చేస్తే తెర వెనక జగన్ ఉండి చేయించాడని ఆ టైప్లో మాట్లాడుకుంటూ ఉంటారు సహజం. అంటే కొన్ని క్వశ్చన్స్ ఇక్కడ స్ట్రైట్ అవే క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి రేవంత్ రెడ్డికి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఫామ్ హౌస్లు కూడా ఎలిజెడ్లీ ఎన్క్రోచ్మెంట్లు ఉన్నాయి ఫామ్ హౌస్ లేక్ సంబంధించి హైదరాబాద్ అవుట్స్కట్స్ లోనే ఆరోపణ ఒకటి, దాన్ని ఏమన్నా చేయగలుగుతారు. రెండోది, నారా చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ భువనేశ్వర్ రన్ చేస్తుంటారు, ఆవిడకి సంబంధించినటువంటి ఒక ఎన్టీఆర్ కాలేజీ కూడా ఎన్క్రోచ్మెంట్ లో ఉంది లేక్ దగ్గర అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. మరి వాటి గురించి ఏమన్నా మాట్లాడతారా? మూడోది అత్యంత ముఖ్యమైనది రామోజీ ఫిలిం సిటీ అనేది ఉంది. మరి దాన్ని టచ్ చేసేటువంటి దమ్ము ధైర్యం కేసీఆర్కి ఏ రోజు లేదు. ఆ లెవెల్ ఆఫ్ ధైర్యం దమ్ము రేవంత్కు ఉందా అనేటువంటి క్వశ్చన్స్ డెఫినెట్గా రైజ్ చేయాలి. మనమే రైజ్ చేయాలి, ఎవడో రైజ్ చేయడం, అవన్నీ ఖచ్చితంగా రైజ్ చేయాలి. కేసీఆర్కి అది లేదని ప్రూవ్ అయింది. రేవంత్ రెడ్డికి ఆ రకమైనటువంటి కరేజ్ ఉందా అనేటువంటి క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. అట్లీస్ట్ అది ఎంతో ల్యాండ్ని కబ్జా చేసినటువంటి ఆరోపణలు రామోజీ ఫిలిం సిటీ కట్టినప్పటి నుంచి 20-25 ఏళ్ళ నుంచి ఉన్నాయి. వాటి గురించి ఎవ్వరు ఏ రకమైనటువంటి నిర్ణయం, ధైర్యం, కనీసం ఒక స్టేట్మెంట్ ఇచ్చేటువంటి ధైర్యం కూడా చేయరు. అంటే ఆ లెవెల్ ఆఫ్ పర్సన్ కింద రామోజీరావుని ట్రీట్ చేస్తూ వచ్చారు. ఇప్పటికీ అలాగే ట్రీట్ చేస్తారు ఆ సంస్థను ఆయన లేకపోయినా కూడా. సో ఈ ఓవరాల్ సినారియోలో చంద్రబాబు నాయుడిని ఇన్వాల్వ్ చేయడం అనేది వైసీపీ వాళ్ళ వైపు నుంచి కాస్త ఇల్లాజికల్ అనిపిస్తుంది. రేవంత్ రెడ్డి కక్షపూరితంగా చేశారని అనడము, ఇంకోటి అనడము అదంతా వేరే స్టోరీ. కానీ చంద్రబాబు నాయుడు కుట్ర చేశారు అనేది కాస్త ఇల్లాజికల్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఈయనకి సంబంధించి ప్రస్తుతానికి ఏమీ లేదు. ఆ పార్టీని ఏదో బలోపేతం చేస్తామని ఏదో కాస్త శ్రేణులకు ఊపివ్వడానికి చెప్తారు తప్ప అది అయ్యే పని కాదు. అలా బలోపేతం చేస్తే తనతో అత్యంత క్లోజ్ గా ఉండే రేవంత్ రెడ్డికే తలనొప్పి అవుతుంది కాబట్టి ఆ పనే చేయరు. అసలు టీడీపీ ఏపీ కాకుండా వేరే చోట ప్రయత్నాలు చేస్తే మళ్ళీ ఏపీని జగన్మోహన్ రెడ్డి చేతిలో తీసుకుంటారు అనేటువంటి ఫుల్ నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు కాబట్టి ఆల్రెడీ చూశారు కాబట్టి 2018లో అదే కదా జరిగింది. ఢిల్లీ వెళ్తాను, అక్కడ చక్రం తిప్పుతాను, దేశవ్యాప్తంగా ఏదో చేస్తానని చాలా ఎక్సైట్ అయ్యి ఏపీలో జగన్ ఆ ప్లేస్ని ఆక్రమించుకునేలా చేయగలిగారు. చంద్రబాబే చేశారు అది. ఎలా అయితే కేసీఆర్ దేశవ్యాప్తంగా ఏదో చేస్తానని చెప్పి వెళ్ళి రేవంత్ రెడ్డి ఎట్లా అయితే తెలంగాణని తను సీఎం అవ్వగలిగారో అదే పరిస్థితి అంతకు ముందే జగన్ చేశారు. చూసినా కూడా చంద్రబాబును చూసి కూడా కేసీఆర్ మార్చుకోలేపారు, నేర్చుకోలేపారు తర్వాత, అది వేరే విషయం. సో ఇట్లాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ వేరే రాష్ట్రాల వైపు చూడడం అనేది జరగదు కాక జరగదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక స్ట్రాంగెస్ట్ అపోజిషన్ లీడర్ ఉన్నారు కాబట్టి. ఇప్పుడు 11గా పరిమితం అయి ఉండొచ్చు, మరి 23కి పరిమితమైన చంద్రబాబు బౌన్స్ బ్యాక్ అయినప్పుడు జగన్ కూడా అవుతారనేటువంటి హోప్ అనేది ప్రజల్లో కూడా వచ్చేసి ఉంటుంది, పార్టీ శ్రేణుల్లో కూడా వచ్చేస్తుంది. అంతకు ముందు అయితే రాకపోయి ఉండొచ్చు ఎవరికి, కానీ 23 నుంచి 161కి వచ్చినప్పుడు 11 నుంచి ఒక 99కి రాలేమా, 88 కదా మ్యాజిక్ ఫిగర్, 90కి రాలేమా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. సో అందువల్ల ఆ రిస్కులు తీసుకోరు. సో తెలంగాణలో జరిగే పరిస్థితి. సో ఓవరాల్ గా చూసుకుంటే నాగార్జునకి చంద్రబాబు నాయుడు కుట్ర చేసేంత వ్యవహారం ఏమీ లేదని అయితే కనిపిస్తుంది. గతంలో ఉండొచ్చేమో, ఎందుకంటే అది ఆక్రమితమైనటువంటి అంశం అని వైఎస్ రాజశేఖర రెడ్డికి వాళ్ళకి nagarjuna క్లోజ్ గా ఉంటారు అనేటువంటి టాక్స్ అయితే చాలా గట్టిగానే వినిపిస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు. సాక్షి ఇనాగ్రేషన్ అప్పుడు కావచ్చు, ఇట్లా రకరకాల అంశాల్లో వాళ్ళ మధ్య క్లోజ్ టాక్స్ నడిచాయనేటువంటి డిస్కషన్ ఉంది. Akkineni family, YSR family close అనేటువంటి మాటలు అయితే వినిపించాయి. కానీ అవన్నీ పట్టుకొచ్చి ఇప్పుడు అంత పర్టికులర్ గా nagarjuna కట్టడాన్ని, హైదరాబాద్ లో కట్టడాన్ని నేను కూల్చాలి అని ఉన్న పనులన్నీ మానుకుని ఏపీలో ఉన్నటువంటి అమరావతి వ్యవహారం కావచ్చు, ఒక పక్క పథకాలు అమలు చేయాలి, ఇంత గోల మధ్యలో పనిగట్టుకుని దాన్ని ఈయన టార్గెట్ చేసి కుట్ర చేసి కూల్ చేసే అంత ఎవరైనా కావచ్చు, ఆ ప్లేస్ లో జగన్ ఉన్నా అంతే, కూల్ చేసే అంత ప్రోగ్రామ్ పెట్టుకుంటారు అని ఎవరైనా కావచ్చు, జగన్ అయినా చంద్రబాబు అయినా పెట్టుకుంటారు అని నేనైతే పర్సనల్ గా అనుకోవట్లా. సో చంద్రబాబు కుట్ర దీని వెనుక ఉందంటూ వైసీపీ మీడియా విపరీతమైనటువంటి న్యూస్ ని వైరల్ చేస్తుంది. దాని మీద నా అభిప్రాయం చెప్పడానికి వీడియో చేస్తున్నా. సో లేదు ఉంది, ఉండే ఉంటుంది అని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి, మీరు కింద చెప్పండి మీకు ఏమనిపించింది, ఏ రీజన్తో ఉండి ఉండొచ్చు అనేది మీకు ఏమనిపిస్తుంది కామెంట్ చేయండి.